Welcome to A five news. Yadadri Bhuvanagiri జిల్లా బీబీనగర్ మండలం తెలంగాణ మలిదశ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు చీమ శ్రీనివాస్ చైతన్య యాత్ర రాష్ట్రంలోని ఐదు వందల ఎనభై నాలుగు మండలాల తెలంగాణ మలిదశ ఉద్యమకారుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించుకుంటూ చైతన్య యాత్ర నిర్వహిస్తున్న సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండల కేంద్రంలో స్వర్గీయ బాలకృష్ణారెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి జీవాలు అర్పించారు. ఈ కార్యక్రమంలో జోగు అంచన్న చాంద్ బాయ్, ఇమాం బాయ్, గుదే శ్రీశైలం యాదవ్, ధరావత్ చంద్రబాబు నాయక్, ఇటికల దేవేందర్ మాదిగ, సోమరం శంకర్ మాధురి జగ్గయ్య, మద్దూరి నరసింగరావు, భూక్య రాజు, మద్దూరి సురేష్, పంజాల శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు సాధిస్తాం, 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 సాధిస్తాం. మన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమా సీనన్న గారి ఆధ్వర్యంలో ఐదు వందల ఎనభై నాలుగు మండలాల చైతన్య యాత్రను ప్రారంభించి తెలంగాణ ఉద్యమకారుల డిమాండ్లను ప్రభుత్వ దృష్టికి తీసుకో తీసుకువెళ్ళి ఆ డిమాండ్ సాల్వ్ కోసం అన్ని మండలాలలో పాదయాత్ర నిర్వహిస్తున్న ప్రభుత్వం అనేక కార్యక్రమాలు సీనన్న గారి నాయకత్వంలో కొనసాగుతున్నప్పటికీ ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళిన ప్రతిపక్ష నాయకులను అందరినీ తన వినతి పత్రం ఇచ్చి తెలంగాణ ఉద్యమకారుల డిమాండ్లను అమలు చేయమని అసెంబ్లీలో చర్చించాలని ఆ విషయంలో అన్నగారు ప్రతి ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు కోరినా కానీ ఆ విషయాన్ని తలెత్తకుండా చేయడంతో పాటు అన్నగారు అన్ని మండలాలు పాదయాత్ర నిర్వహించి ఈ సమస్యలను ప్రభుత్వం పైన ఒత్తిడి చేసి కార్యక్రమాలను నిర్ నిర్వహిస్తూ అన్నగారికి తెలంగాణ బీబీనగర్ మండల్ ఉద్యమకారుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మన అన్నగారు రెండు నిమిషాలు మాట్లాడవలసిన కోరుతున్నాను.
శాఖ తరఫున, యాదాద్రి జిల్లా తరఫున స్వాగతం పలుకుతూ ఈ మండలానికి ఇచ్చేసినటువంటి సీనాన్నకు, ఉన్న రాష్ట్ర బృందానికి, జిల్లా బృందానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, విప్లవాది వందనాలు. ఇక్కడ ఉద్యమకారుల అమరవీరుల స్తూపం లేనందున మన మండలంలో ఒక మలిదశ ఉద్యమకారునికి జిట్టా బాలకృష్ణ గారికి ఒక పూలమాల వేసి ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఇక్కడ జరుగుతున్న రథయాత్రలో భాగంగా ఇక్కడ బీబీనగర్కి ఇచ్చేసి మా ఉద్యమకారులకు సరైన న్యాయం జరిగే విధంగా అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడితే ఉద్యమకారులకు ఇస్తా ఎన్నో హామీలు ఇచ్చి ఇలా అధికారంలో కూర్చున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు ఇలా ఆ కోరికలను నెరవేర్చాలన్న ఉద్దేశంతోనే పార్టీలకు అతీతంగా, ఇక్కడ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని పార్టీల వారు కూడా సమన్వయంతో మద్దతు అలా ఈ ఈ ఉద్యమకారుల పోరానికి మద్దతు ఇస్తున్నందుకు అందరికీ, ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. బీబీనగర్ మండల శాఖ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడ ఉన్న ప్రజలందరికీ మరొకసారి విప్లవాది వందనాలు.
జిట్టా బాలకృష్ణారెడ్డి గారికి జోహార్లు అర్పించుకుంటూ ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఐదు వందల ఎనభై నాలుగు మండలాల యాత్రలో భాగంగా బీబీ నగర్ రావడం జరిగింది. ఈ యొక్క యాత్రకి ఘన స్వాగతం పలికినటువంటి బీబీ నగర్ ఉద్యమకారులకి, అదేవిధంగా మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర నాయకులు చంద్రబాబు గారికి, అదేవిధంగా మన మైనార్టీ విభాగం చాందన్న గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు జోగంజన్న గారికి, శంకరన్న గారికి, అదేవిధంగా బీబీ నగర్ అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని పెట్టడం జరిగింది. దాదాపు ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ హామీ మీద ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి గారు స్పష్టమైన ప్రకటన చేయలేదు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడం కోసమే యాత్ర చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ముఖ్య భూమికను పోషించింది తెలంగాణ ఉద్యమకారులు. ఆ రోజు కేసీఆర్ గారు పది సంవత్సరాలు ఉద్యమకారులు నిర్లక్ష్యం చేసిరనే మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మీకు అండగా ఉండి ఉద్యమకారులందరూ కూడా గెలిపించుకోవడం జరిగింది. మరి మీరు కూడా కేసీఆర్ గారి లెక్కనే ఉద్యమకారులను నిర్లక్ష్యం చేయొద్దని మీకు విజ్ఞప్తి చేయడం కోసం యాత్ర చేస్తున్నాం. ఇమీడియట్గా ఒక కమిటీ వేసి ఉద్యమకారులను గుర్తించి గుర్తింపు కార్డులు జారీ చేయండి. అదేవిధంగా ఈరోజు వేలాది ఎకరాలు సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల చేతిలో ఉన్నాయి. ఆ భూమిని అన్నింటిని కూడా మీరు వెనక్కి తీసుకొని తెలంగాణకు ఉద్యమకారులకు ఇవ్వచ్చు. కాబట్టి ప్రతి ఉద్యమకారికి ఒకటే చెప్తున్నాం, మన అందరం ఏ పార్టీలు ఉన్నా ఏ సంఘంలో అందరం ఐక్యంగా ముందుకు పోదాం. తెలంగాణ తెచ్చింది మనం, మన త్యాగాలతో వచ్చిన తెలంగాణలో ఈరోజు ఉద్యమకారుల బతుకులు రోజు రోజు కూడా ఘోరంగా తయారవుతున్నాయి. కనీసం ఏమైనా ఆరోగ్య సమస్య వచ్చినా కానీ చూపించుకోవడానికి కష్టంగా మారింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్గా స్పష్టమైన ప్రకటన చేయాలి. లేకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కడికి అక్కడ ఉద్యమకారులు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అమలు చేయాలి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే ఏర్పాటు చేయాలి. ఒక కమిటీని వెంటనే ఉద్యమకారులను గుర్తించడానికి కమిటీని వెంటనే ఉద్యమకారులను గుర్తించడానికి కమిటీని వెంటనే ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.